ఎన్ఆర్పి అగ్రహారం ఆలయంలో అభివృద్ధి పనులను ప్రారంభించిన డిప్యూటీ స్పీకర్. ఆలయ అభివృద్ధికి దాతల సహకారం అభినందనీయం. కనుమూరి రఘురామకృష్ణంరాజు. Undi మండలం ఎన్ఆర్పి అగ్రహారం గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో సోమవారం పలు అభివృద్ధి కార్యక్రమాలను డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామ కృష్ణంరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ సిబ్బంది, కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం రఘురామకృష్ణంరాజు స్వామివారిని దర్శించుకుని ఆలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన షెడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన నాలుగు నెలలు కాకముందే దాతల సహకారంతో పదిహేను లక్షల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన చైర్మన్ దోనేపూడి రాఘవేంద్రను అభినందించారు. పది లక్షల రూపాయల విరాళంతో ఆలయ ప్రాంగణంలో షెడ్డు, నాలుగు లక్షల రూపాయల వ్యయంతో చెరువు గట్టుకు రిటర్నింగ్ వాల్ నిర్మాణం చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. ఇందుకు సహకరించిన దాతలు ద్వారంపూడి నారాయణరెడ్డి, రమేష్ రాజు, వెంకటరామరాజులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామ కృష్ణంరాజును ఆలయ చైర్మన్ రాఘవేంద్ర శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ తమ కమిటీ ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని, భవిష్యత్తులో దాతల సహకారంతో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కలిదిండి శ్రీనివాస్ బాబు, గ్రామ సర్పంచ్ సూరవరపు కనకదుర్గ వెంకటాచార్యులు, పార్టీ అధ్యక్షుడు కరిమెరక నాగరాజు, గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కన్నెగంటి రూత్కళ, ఈవో ఆంజనేయరాజు, ఉప సర్పంచ్ మొగ్గల సత్యనారాయణ, కిన్నెర వెంకన్న, ఎంపీటీసీ మునులూరి సువర్ణ లక్ష్మి శ్రీనివాస్, ముదునూరి ప్రసాద్ రాజు, ఆలయ మాజీ చైర్మన్ పరిమి కాశీ విశ్వనాథ్, తోట శ్రీరాములు, ఆలయ బోర్డు సభ్యులు, గ్రామస్తులు, పార్టీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆత్మన్నాత్మన్నిత్యామంత్రేత తస్మై దశమగం హోద ప్రత్యశృణోతు దశహోదో భవత్ దశహోదో హవైనామైషः తం వా ఏతం దశహోదకం సంతౌ దశహోదే వ్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రయాయ బహి దశమగం హోద ప్రత్యశృణోతు సప్తహోదో భవత్ సప్తహోదో హవై దశహోదే వ్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రయాయ బహి దేవాః ఆత్మన్నాత్మన్పద ప్రత్యశృణోతు సప్తహోదో హవైనామైషः తం వా ఏతం దశహోదకం సంతౌ పంచహో.
కొంచెం అనుకోండి. చిన్న కొడుకు దానికి.
కొద్దిగా ఇలా ఉండమ్మా.